అలాంటి తల్లులు ఉంటారు తెలుసా కొంతమంది నాకు ఫోన్ చేసి ఏడుస్తా ఉంటారక్క నా కుటుంబంలో ఎలాంటి పరిస్థితి అంటే పెళ్లి అయింది కానీ నా భర్త తన తల్లి ఉంటే నాతో మాట్లాడను కూడా అక్క అలాంటప్పుడు పెళ్లి చేయకూడదు కదా కొడుకే కావాలంటే పెళ్లి చేయకమ్మా నీ దగ్గర పెట్టుకోపోను వివాహం అయిన తర్వాత కొడుకు కోడలు ఆనందంగా ఉంటే నువ్వు ఆనందించాల నా భర్త కనీసం నేను ఎవరో కూడా తెలియదు అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటాడు అక్కడ నాకు చాలా బాధ చాలా బాధ కలుగుతాదండి ఖచ్చితంగా అమ్మని నానని తోబుట్టు అందరిని విడిచిపెట్టి మా వాళ్ళు అనుకొని వెళ్తుంది ఇప్పుడు ఆ కోడలు వచ్చి బిడ్డల్ని ఎవరి కొరకు అంటదండి భర్త కొరకు భర్త ఇంటి వారి కొరకే కదా నీ ఇంటి పేరు నిలబెట్టడానికి నీ ఇంటి గౌరవాన్ని నిలబెట్టడానికి నీ వంశాన్ని అభివృద్ధి చేయడానికి అమ్మాయి వచ్చినప్పుడు ఆమెను ఎంత చక్కగా ప్రేమించాలా ఆదరించాలా వివాహం అయిన తర్వాత ఒక కోడలు నీ ఇంటికి వస్తే నీ కోడలు కాదు కానీ నీ కూతురుగానే నీవు ప్రేమించాలా హూయ కోడల్ని కూతురుగా ప్రేమించినప్పుడు కోడలు కూడా అత్తగారిని తల్లిలాగా ఖచ్చితంగా ప్రేమిస్తా అండి కానీ కొంతమంది ఏమనుకుంటారంటే ముందు ఆమె అమ్మలా చూడమని అప్పుడు నేను కొడుకుని భార్యతో సమయం కూడా